దేవుడు దేవుణ్ణి నమ్ముకున్న అబద్ధాలు చెప్పారు.
దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మీరు కరెక్ట్ లేరు.
దేవుడు పని చేసుకుంటూ ఒకరి పనులు చేస్తాను ఒకరి పనులు చేస్తాను రా మీరు.
మీరు కరెక్ట్ మీరు కరెక్ట్ ఉంటే అసలు నువ్వు నీ పుట్టుకేంటి?
నువ్వు ఎవడివి? నువ్వు ఎవడివి?
నువ్వెవడి?
నీ పుట్టుకేంటి?
నువ్వెవడి?
నువ్వు ఎవడివి?
నీ పుట్టుకేంటి?
నువ్వు ఒక కేసు పెట్టుకో తెలుస్తుంది.
దేవుడి పేరు చెప్పండి, ఎవరు మాట్లాడరు.
నువ్వు నాయకుడు
దేవుడి దేవుడి పేరు చెప్పండి, ఎవరు మాట్లాడరు మీరు.
వంద కేసులు పెట్టుకో, వంద కేసులు పెట్టుకో,
అసలు మీ పుట్టుకేంటి?
వంద కేసులు పెట్టుకోవయ్యా.
సాయిబులు.
మనిషివా?
నేను మనిషిలో, నువ్వు మనిషివో, ఊరు మొత్తం చెప్తున్నారు.
నువ్వు ఒక మనిషివా? పుట్టుకేంటి?
నా బతుకు మంచిది కాబట్టి
ఆయన దేవుడి పేరు చెప్పండి, మాట్లాడారు.
ఏయ్,
గో గో నీ పుట్టుక
దంగకు, తమాషా దంగకు, తమాషా దంగకు, తమాషా దంగకు.
మాట్లాడకూడదు సాయిబులు, ఓకేనా?
వాడు వాడు దేవుడు నమ్ముకున్నాడు, దేవుడు నమ్ముకున్నాడు కదా.
సాయి పుట్టుక సాయిబు.
ఇప్పుడు నేనొచ్చి మీరు వచ్చి గోల పెట్టుకోడు.
గారు చేస్తానంటే పాతరామ పిలిస్తే ఈ భయం అంటుండు.
మేము ఆగాం
సీసీ చేస్తా వెయిటింగ్ వస్తుంది. కలెక్టర్ సీసీ ఇక్కడే ఉన్నారు, పెద్ద మీదకి వచ్చారు.
ఇసుక చచ్చిపోతున్నాం అండి మేము.
కాదండి. మరి మొత్తం
ఇప్పుడు ఆ పిల్లర్ విడత ఎంత ఉందండి? ఆ పిల్లర్ విడత మీద ఆ స్లాబ్ వేస్తున్నారు, ఆగుద్దండి. కూలితే పక్కన మనుషుల పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు మాన్యువల్ చేస్తే ఆగిద్దండి, కూలిపోతే మీకే ఇబ్బంది.
అవును చెప్పాము, అన్ని అన్నీ చెప్పాము, అన్నీ అని. ఆ ఈవో గారు వచ్చారు నిన్న, పాపం ఆయన ఎక్కలేకపోతున్నాడు ఈవో గారు. అన్నంత అసలు ఎన్ని అంతస్తులకి మూడోకే పర్మిషన్ కదా, మరి ఎలా ఇచ్చాడు?
మూడే ఇచ్చారంట. G plus two, G plus two.
G plus two అంతే,
ఇప్పుడు ఏంటి జీ ప్లస్ ఫైవ్ వేశారు.
సిక్స్
జీ ప్లస్ ఫైవ్ అండి.
అవును
వాడు మళ్ళీ షోయింగ్ చేస్తాను మళ్ళీ వాడు.
బాగానే ఎక్కించావు ఈవో గారిని.
ఇవాగ డిఎల్పి గారు, కలెక్టర్ గారు వస్తారు రేపు, ఉండండి. రెండు మూడు ఫ్లోర్లు పడేయాలి. అది మనకి మనకి జనానికి ఇబ్బంది.
అదే అదే ఇబ్బంది
మిమ్మల్ని ఎవరిని బతకనివ్వను నేను అని
మొత్తమే బాధ్యత మీ
అర్రా ఇద్దరు మోస్తున్నారు అది.
పోయినాయండి. మున్సిపాలిటీ వాళ్ళు అంటేనే చిన్న చిన్నవి చేస్తారు పనులు, నాకు తెలుసు.
అంటే అన్ని ఫ్లోర్లు ఎక్కాలి కదా,
ఎన్ని టార్చర్లు పెట్టి ఎంత పని చేసిస్తున్నారో మేస్త్రి.
మరి మానేయవచ్చు కదా ఈ పదివేలు జీతాలకి ఎందుకు? హోటల్లో చేసుకుని రోజుకి ఐదు వందలు, నెలకు పదిహేను వేలు.
పైనుంచి ఇసిరేసాడు ఆయన.
ఇంకే ఇంకేం లేవు కుమ్ము.
పైన ఇంకేం మట్టి తప్ప తీసుకున్నారు, మీ పని మీరు చేయండి అంట.
ఏమంటున్నావు
ఏం మాట్లాడేది ఏంటి?
మాట్లాడతావు? ఎస్పీ
ఎస్పీ కాదు, ఎవరికన్నా చేసుకోండి, తప్పేం లేదు.
ఏం చే అయ్యగారిని చూసి ఆగాను నేను. నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
ఏ బా,
సార్? ఏంటి సార్ ఇది
నువ్వు
వంద మంది
బెదిరింపులు?
ఏంటి నువ్వు పది మంది దగ్గర అడుగు తింటున్నావు, అర్థమైందా?
వంద మంది ఏం చేస్తావు నువ్వు? నువ్వేం ఎవడు అడుక్కునేది? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు డబ్బులు అడిగావు నువ్వు లక్షలు నువ్వు డబ్బులు అడిగావు,
ఏం మాట్లా ఎవడాడు? ఒక్కసారి చెప్పు, చెప్పు.
సాక్ష్యం చెప్పి,
సిగ్గుండాలా?
నువ్వు
సిగ్గుండాలా? దేవుడు దేవుడు పూజ చేసుకుంటే
సాక్ష్యం చెప్పు.
డబ్బులు అడిగావు నువ్వు డబ్బులు ఇస్తే వేస్తానంటున్నావు.
సిగ్గుండాలా? దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా?
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా నేను,
దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా? నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, ఏం
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా, జాగ్రత్త. నా పవర్ ఏంటో చూపిస్తా.
ఏం చేస్తా చేయండి.
నీ పవర్ కాదు.
ఆ
నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి నన్ను గెలకడానికి మీ తాత ముత్తాతలు రావాలా?
అదే నువ్వు అనుకుంటున్నావు కానీ అదే అనుకో.
నువ్వు ఎవరిని
పైకి ఆ బోండగాడి
ఏ ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవరితో అనుకుంటున్నావు?
నువ్వు నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? ఆ ఏహేపో నీలాంటి నువ్వు కాదు,
ఇది ఎక్కడికి వెళ్ళింది చూడు.
చూడు,
నీ నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు. నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
సరే పద, దేవుడి దాకా అవసరంలా నా ఎంట్రుకు చేస్తుంది నిన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీ దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు.
అది నువ్వు ఒక పూట
వెళ్ళు.
వెళ్ళు.
చూసావు చాలు, ఒక పూట
ఎందుకు వస్తున్నారు?
మీ ఈవో గారు వచ్చారని వచ్చాం.
చూసావు. ఖబర్దార్.
ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు.
మమ్మల్ని మమ్మల్ని కూడా ఎవరు ఎవరు దౌర్జన్యం చేస్తుంటే ఎవడేం మాట్లాడుతుండో ఇక్కడ
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏంటిది దౌర్జన్యం? ఏంటిది?
తెలుస్తుంది, ఎవడేం చేస్తాడో తెలుస్తుంది.
పద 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 పద.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఎంతమంది దగ్గర వసూలు చేసావో చూసా నేను.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఈవో గారిని చేస్తున్నారు కదా,
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఐదు లక్షలు డిమాండ్ చేశారు.
బయటికి రండి.
ఏ, నడవండి బయట.
పిచ్చి మాటలు
ఐదు లక్షలు ఇస్తే
ఎవరు
మాట్లాడకు,
మేము కూర్చోబెట్టి
ఎవరు
పిచ్చి మాట. ఏ ఏంటిది?
ఎవరైనా చేస్తామని చెప్పారు.
ఏ ఏంటిది? ఏ ఏంటిది?
ఐదు లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేశారు.
ఎవరు
చేస్తే సాక్ష్యం చూపెట్టండి,
నువ్వే అది
చేస్తుంటే చేస్తుంటే ఇన్ని రోజులు
సాక్ష్యం చూపెట్టండి,
చేశావు,
ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు?
సాక్ష్యం చూపెట్టండి,
చేసుకోని నేను.
ఇన్ని రోజులు ఏం చేస్తావు?
ఎందుకు ఇస్తావు?
ఏ పో.
చేసుకోపో.
దేవుడు
ఐదు లక్షలు అడిగారు, ఐదు లక్షలు అడిగారు,
ఇరవై
సాక్ష్యం చూపెట్టండి, సాక్ష్యం.
రెండు లక్షలు ఇచ్చాను.
ఐదు కాదు, ఇరవై లక్షలు. నువ్వు రెండు లక్షలు ఐదు లక్షలు నిన్ను నువ్వు అడ్డం పెట్టుకున్న నమ్ముకున్న అధికారులకు ఇచ్చినవేమో, నువ్వు అధికారులకు ఇచ్చినవేమో.
అది పద పద. మీ మీ అందరికి మీ మీ అందరికి మీ అందరికి తుడిచిపారేసే టైం
ఏ
ఓకే
వచ్చింది, అందుకే నా దాకా వచ్చింది.
ఒక్కొక్కరు పీక్కోవాలా, పీక్కోవాలా.
ఓకే ఓకే. మాదైతే ఉట్టి కాదు.
దేవుడి బయటికి రండి.
ఏమండి, ఒక స్లాబే వేసుకోవట్లేదు కానీ మమ్మల్ని ఏం చేయగలుగుతారు?
ఏం ఎవరు
నీ వల్ల
అంతేనా?
అయ్యా పిచ్చోడా, నువ్వు నా సొంతానికి వేయట్లేదు,
కాదు, నీ వల్ల కాదు, నీ నీ
ఈవో గారు ఉన్నారుగా, ఈవో గారు కరెక్ట్ అయితే ఆయన వేపిద్దరు కదా.
నా సొంతానికి వేయట్లా, ప్రజల డబ్బులు వేస్తున్నారు, ప్రజలు.
దేవస్థానం ఏంది? దేవస్థానాలు అక్రమం చేయమన్నారా?
ప్రజలు ప్రజలు తమ్ముడు
దేవస్థానాలు అక్రమం చేయమన్నారా?
ఏం చేసావు?
నా బిల్డింగ్ పెట్టి ఫ్రీ చేయను, తిరుపతికి చూడు.
ఏంటి అక్రమం? అక్రమంగా ఏం జరుగుతుంది?
నీకు దమ్ముంటే కట్టు, నీకు దమ్ముంటే చేయి, నీకు దమ్ముంటే చేయి,
అమ్మా, అక్రమంగా జరగకపోతే మరి అధికారం ఉన్నారు, ఏపియండి మరి.
దమ్ములు
సరే సరే నీకు దమ్ముంటే చేయి, నీకు దమ్ముంటే చేయి.
చూపిద్దాం.
రా.
ఆ అధికారి ఉన్నారు కదా, అధికారితో చెప్పండి పర్మిషన్.
తమాషాలు చేస్తా.